మోహన్ రెడ్డి గారి అమ్మగారు వైఎస్ విజయమ్మ గారికి మనందరి తరపున హార్దిక జన్మదిన శుభాకాంక్షలు. మీరు ఇటువంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని చెప్పేసి ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరి తరపున మీకు మా శుభాకాంక్షలమ్మా. చాలా మంది ఆ, ఈరోజు మార్నింగ్ నేను లేవగానే నలుగురు ఐదుగురు మెసేజ్లు కూడా పెట్టారు, అన్న జగన్మోహన్ రెడ్డి గారు విష్ చేయలేదా, జగనన్న విష్ చేయలేదా అని చెప్పేసి. జగన్మోహన్ రెడ్డి గారు కొన్ని కొన్ని విషయాల్ని పర్సనల్గా పెట్టుకోవాలనుకుంటారు. It's purely private అన్నది జగన్మోహన్ రెడ్డి గారి అభిప్రాయం. జగనన్న ఈరోజు ఉదయాన్నే విజయమ్మ గారికి ఫోన్ చేసి మాట్లాడి విష్ చేశారు. అండ్ ఆల్సో జగనన్న మాట్లాడుతూనే ఉంటారు. అండ్ తల్లికి కొడుకు అంటే ఎంత ప్రేమ, కొడుకుకు తల్లి అంటే అంతే ప్రేమ. అండ్ దీన్ని బయటకు వచ్చి చెప్పుకోవాలా అనేది జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు అనిపించదు. ఇది చెప్పాలో లేదో నాకు తెలియదు. సరే, ఫస్ట్ చెప్తానులేండి, తర్వాత సంగతి తర్వాత. జగన్మోహన్ రెడ్డి గారు విజయమ్మ గారికి ఒక కారుని బహుమతిగా కూడా ఇచ్చారు. అండ్.